ధర్మపూరి పట్టణంలో ముప్పైవ తారీఖు ఆగస్టు నెల మన అయింది అన్నట్టు పగలు ఒక ఇంటి తాళం పగల గుర్తు తెలియని వ్యక్తులు దాదాపు ఇరవై రెండున్నర తులాల బంగారం అపహరణకు బంగారు నగల అపరణకు గురైందని మనకు దరఖాస్తు రాగా ధర్మపురి ఎస్ఐ ఉదయ్ కుమార్ కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించారు ఇటు దర్యాప్తులో భాగంగా సిఐ ధర్మపురి రామ్నరసింహారెడ్డి ఎస్ఐ ధర్మపురి ఉదయ్ కుమార్ రెడ్డి ఎస్ఐ రవీందర్ కానిస్టేబుల్స్ కిషన్ నాయకు సుధీర్ రమేష్ రామస్వామి ఆరిఫ్ మహేందర్ వీళ్ళు సిబ్బంది అందరు కలిసి దీని మీద ఈ కేసుని డిటెక్ట్ చేయడానికి కృషి చేశారు దాదాపు రోజు వ్యవధిలోనూ ఈ కేసుని ఛేదించారు సీసీ కెమెరాల సాయంతో మరియు హ్యూమన్ ఇంటెలిజెన్స్ ఇంటెలిజెన్స్ సాయంతో ఈ కేసుని ఛేదించగా దాంట్లో ఏందంటే ఒక ఇద్దరు మైనర్లు ఈ దొంగతనానికి పాల్పడ్డారని గుర్తించి వారిని పట్టుకొని వారి ఇంటి వద్ద నుంచి ఈ యథాతథంగా నగలు ఏదైతే దొంగిలించిన వాడిన నగలు ఇంటాక్ట్గా ఇరవై రెండు పాయింట్ సెవెన్ తులాస్ బంగారు ఆభరణాలను వాళ్ళ నుంచి స్వాధీనం చేసుకోవడం జరిగింది ఆ ఇద్దరు సిసిఎల్లను చైల్డ్ కాన్ఫ్లిక్ట్ విత్ లా అంటారు బా కాబట్టి వాళ్ళను జ్యూనియల్ బోర్డుకు తరలించడం జరుగుతుంది ఈ కేసును ఇంత తొందరగా ఛేదించిన మన ఎస్ఐసిఐ అండ్ టీమును ఎస్పీఆర్ ప్రత్యేకంగా అభినందించారు ఈ సందర్భంగా పట్టణ ప్రజలకు ఏం తెలియజేస్తున్నాం అంటే ఇంత పెద్ద ఎత్తున నగలు ఇంట్లో పెట్టుకొని ఎలాంటి రక్షణ లేకుండా ఎవరు లేకుండా పెట్టుకోవడం అనేది మంచిది కాదు వాళ్ళు నగలు ఇంట్లో ఉన్నప్పుడు బ్యాంకర్లోనో లాకర్లోనో ఏంటంటే దాని సెక్యూరిటీ సదుపాయాలు వారే చూసుకోవాలి రెండోది ఏంటంటే దీని ద్వారా ఈ సీసీ కెమెరాల ఉపయోగం కూడా మనకు తెలిసింది మేము ప్రజలందరికీ విజ్ఞప్తి చేసేది ఏంటంటే వరకు మీరు సీసీ కెమెరాలను కనుక మీ ఇంటికి భద్రతకు బయోగించుకుంటే ఏంటంటే ఎలాంటి నేరం జరిగినా ఇంకేలాంటి జరిగినా కూడా తొందరగా మనం కేసును ఛేదించవచ్చు కాబట్టి ప్రజలందరికీ ఈ ఎవరైతే పెద్ద ఎత్తున నగలు అవి ఉన్నప్పుడు వాళ్ళ భద్రత చర్యలు తీసుకోవాలని కోరుచున్నాం ఏం లేవు ఏం లేవు ఏం లేదు ఇది మొదటి మొట్టసా మొట్టమొదటిసారి